Hi friends, welcome to my channel. మొన్ననే సంక్రాంతి పండుగ వెళ్ళిపోయింది కదండి. అంటే సంక్రాంతికి ముందు పెట్టవలసింది ఈ వీడియో నేను వచ్చేసి ఇప్పుడు పెడుతున్నాను. ఎందుకంటే ఇదిగోండి మా అమ్మాయి భోగి పిడకలు చేసేస్తుంది. చాలామందికి తెలియకపోవచ్చు ఈ విషయం. ఏంటంటే భోగి పండగ రోజు భోగి మంటలో భోగి పిడకలు వేస్తారు. కొంతమందికి అయితే ఈ విషయం తెలుసు అనుకుంటున్నా. ఈ విష ఇది చూడంగానే మీకు చిన్నప్పటి విషయాలు ఏమైనా గుర్తొచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా అమ్మాయి అన్నీ చిన్న చిన్నగా భోగి పిడకలు చేసేసింది. ఆవు పేడ తెచ్చే వరకు నువ్వు అస్సలు ఊకోలేదు. వెళ్ళి ఆవు పేడ తీసుకొచ్చి పిడకలు చేశాను. ఫస్ట్ నేను పిడకలు చేసేటప్పుడేమో చీ ఈ కంపు, నేను పేడ ముట్టుకోను అంటే ముట్టుకోను అని అన్నది. తర్వాత తన చేత తనే ఇగోండి ఏం చక్క చకచక చకచక పిడకలన్నింటినీ చేసేసింది. అయితే రెండు కవర్లలో ఎందుకు వేసిందంటే ఒకటంటే వాళ్ళ అన్నయ్యకి, ఒకటేమో తనకి అని చెప్పి రెండు కవర్లు పెట్టుకుంది. మళ్ళీ తన కోసం ఎక్కువ పిడకలు కావాలి, వాళ్ళ అన్నయ్య కోసం తక్కువ అని చెప్పేసి కూడా లెక్క పెట్టుకుంటూ లెక్క పెట్టుకుంటూ చేసింది. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే దెబ్బలాడుకుంటూ చాలా చక్కగా భోగి పిడకల్ని చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడంటే భోగి మంట వేసుకొని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తున్నాం. కానీ మా చిన్నప్పుడైతే ఇలాగే గోడకి గట భోగి పిడకల్ని ఈ విధంగా చక్కగా చేసుకొని భోగి మంటల్లో భోగి పిడకల్ని వేసుకుండే వాళ్ళము. ఇదిగోండి ఏం చక్కగా బాగున్నాయి కదండి. వీటన్నింటినీ ఒక తాడుకేసి ఇవి బాగా ఎండబెట్టేయాలండి. ఇవి బాగా ఎండినాక తాడుతో గుచ్చి, తాడులోకి గుచ్చి ఒక పెద్ద దండలా చేసుకొని ఆ దండని తీసుకెళ్ళి భోగి మా భోగి పండగ రోజు పొద్దున్నే తలస్నానం చేసుకొని నలుగు పెట్టుకొని భోగి నీళ్ళు పోసుకున్న తర్వాత వెళ్ళి ఈ పిడకల్ని భోగి మంటలో వేసేయాలి. వేసిన తర్వాత ఇవి వేసిన తర్వాత ఆ బొట్టు ఉంటుంది కదండి, ఆ బొట్టు మనం వేసిన పిడకలు కాలుతాయి కదండి. కాలిన తర్వాత ఆ బూడిదని తీసుకొచ్చి బొట్టులా పెట్టుకుంటూ ఉంటారు. చాలా చాలా సంతోషంగా ఉంటుంది భోగి పండగ రోజు ఇవన్నింటినీ ఇలా చేయడం అనేది. ఇదిగోండి తనకి ఎక్కువ పిడకలు అవ్వాలని చిన్న చిన్న ముద్దలను కూడాను పిడకల్లా చేసేసి చాలా చక్కగా చేసింది చూసారు. ఒక్కో దానికైతే ఐదు ఐదు కన్నాలు పెడుతుంది, ఒక్కో దానికి ఒక్కొక్కటి పెడుతుంది. అగోండి మీకు కూడా చూపిస్తుంది. ఫస్ట్ వచ్చి కంపు నేను ముట్టుకోను ముట్టుకోను అన్న మా అమ్మాయి ఎంత చక్క చకచక భోగి పిడకలన్నింటినీ చేసేసింది. చూడండి చుక్కలు చుక్క చిన్న చిన్న చుక్కల్లా ఎంత చక్క భోగి పిడకలన్నింటినీ రెడీ అయిపోయి చూసారు కదా. చాలా అంటే చాలా చకచక చేసేసాం. ఇదిగోండి ఇక్కడ మర్చిపోయింది హోల్స్. ఇలాగే ఎక్కడెక్కడ అన్నీ ముందు కొట్టేసింది, హోల్స్ పెట్టట్లేదు. హోల్స్ పెట్టకపోతే ఇక పిడక ఎండిన తర్వాత మనం దారం అనేది గుచ్చలేం కాబట్టి ఎక్కడెక్కడ హోల్స్ పెట్టలేదో చూసుకొని అన్నింటికి చకచకమని హోల్స్ పెట్టేస్తాం. ఇక ఇవి నాలుగైదు రోజులు పట్టేస్తుందండి. బాగా ఎండ ఎక్కితే ఈ పిడకలన్నీ ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత మనం వీటన్నింటినీ ఒక దండలా చక్కగా గుచ్చేసుకోవచ్చు.